Hi friends, welcome to Deepika Telugu Ruchulu.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఈవినింగ్ టైంలో స్నాక్స్కి పాస్తాని ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. సింపుల్ అండ్ టేస్టీగా పాస్తాను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. పాస్తాని ఉడికించడం కోసం గిన్నెలోకి రెండు గ్లాసుల నీళ్ళని తీసుకుని అందులోకి రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని నీళ్లను కాగనివ్వాలి. నీళ్లు కాగుతున్న టైంలో one cup pasta, one cup అంటే నూట యాభై గ్రాముల వరకు ఉంటుంది. పాస్తాని నీటిలో వేసుకుని ఒకసారి బాగా కలపాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు పాస్తాని ఉడికించుకోవాలి. పాస్తా ఉడికిందో లేదో తెలుసుకోవడం కోసం గరిటెతో ఒకసారి బాగా కలిపి పాస్తాని ఇలా వేళ్ళతో నొక్కినప్పుడు మెత్తగా ఉండాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాస్తాని స్ట్రైనర్ సహాయంతో వాటర్ని సపరేట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక తరిగిన అల్లం వెల్లుల్లి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుని ఒకసారి బాగా కలిపి ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత తరిగిన క్యారెట్, క్యాప్సికమ్, టమాటా ముక్కల్ని వేసి ఒకసారి బాగా కలుపుకుని టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గనివ్వాలి. వెజిటేబుల్స్ని ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. మగ్గినాయో లేవో తెలుసుకోవడం కోసం టమాటాని గరిటెతో నొక్కితే తెలుస్తుంది. పాస్తాని ఉడికించినప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేసేటప్పుడు చూసుకుని వేసుకోవాలి. కొద్దిగా salt, one tablespoon soya sauce, one tablespoon green chilli sauce, one tablespoon tomato sauce, half tablespoon pasta masala వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న పాస్తాని వేసుకుని ఒకసారి బాగా కలిపి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఆల్రెడీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు డైలీ వీడియోస్ని ఫాలో చేయడానికి ట్రై చేయండి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీగా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే పాస్తా రెడీ అయింది. నేను చెప్పిన ఈ పద్ధతిలో పాస్తా చేశారంటే కొంచెం కూడా వదిలిపెట్టకుండా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. Thank you for watching.